ఈరోజు మన వాక్య భాగము నాలుక. ఏంటండి?
నాలుక.
మన నాలుక ఎంత డేంజరో మీకు తెలుసా? హల్లెలూయా, హల్లెలూయా. మన నాలుక ఎంత డేంజర్ అంటే దాని గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. హల్లెలూయా. మన నోటిని, మన నాలుకని అదుపులో పెట్టుకుంటే మనం అదుపులో ఉంటాం. హల్లెలూయా. నాలుక గురించి మనం ఈరోజు తెలుసుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నాతో, మాతో, మా అందరితో మీరు మాట్లాడండి తండ్రి. మీరు మాట్లాడే దేవుడు యేసయ్య మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేస్తారని, మాకు మీరు ఇచ్చిన మన్నా అనే ఆహారం మాకు ఇస్తారని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అయితే నాలుక గురించి ఈరోజు చూసుకుందాం. కీర్తనల గ్రంథము ఐదో అధ్యాయము తొమ్మిదో వచనము మనం చూసుకున్నట్లయితే, హల్లెలూయా.
ఐదో అధ్యాయము.
ఐదో అధ్యాయము తొమ్మిదో వచనము.
వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నాలికట వారి నోట యథార్థత లేదు. ఎవరి నోట? అన్యుల నోట. అన్యుల నోట యథార్థత లేదు. వారి అంతరంగంలో నాశనకరమైన గుంట. హల్లెలూయా. వాళ్ళ అంతరంగంలో నాశనకరమైన గుంట. అలా బయటికి మాత్రం ఎంత బాగా కనబడతారంటే, ఎంత మంచిగా కనబడతారంటే, వాళ్ళ నోట యథార్థత అనేది ఉండదు. నీ కాడ నా మాట్లాడతారు, నా కాడ నీ మాట్లాడతారు. హల్లెలూయా. ఇట్లా మాట్లాడేవారు నోట యథార్థత ఉండదండి. హల్లెలూయా. వారి అంతరంగంలో నాశనకరమైన గుంటలట. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
వారి అంతరంగము లోపల లోపల అంతరంగము నాశనకరమైన గుంట. ఆ గుంట ఎలా, నాశనకరమైన గుంట ఎలా ఉంటుంది? హల్లెలూయా, భయంకరంగా ఉంటుంది. వారి కంఠము తెరిచిన సమాధి అట. హల్లెలూయా.
హల్లెలూయా.
వారి కంఠం ఏంటట? తెరిచిన సమాధి. తెరిచిన సమాధి ఎంత కంపు వస్తుందండి? సమాధిలో పెట్టి పది రోజులు పోయిన తర్వాత సమాధి తీయ ఓపెన్ చేయండి, ఎంత కంపు వస్తుంది? హల్లెలూయా.
అలాంటి వారి కంఠము తెరిచిన సమాధి లాంటిది. అంటే వాళ్ళ నోరు ఎట్లాంటిదంటే వాళ్ళ నోరు తెరిస్తే కంపు, కంపైన మాటలు. హల్లెలూయా. వారి నాలుకతో ఇచ్చికములాడుదురు. ఏం చేస్తారట? వాళ్ళు నాలుకతో ఇచ్చికములాడుదురు. ఇచ్చికములు అంటే
అబద్ధమా?
నీ కాడ నా మాట, నా కాడ నీ మాట, బాగున్న వాళ్ళని చెడగొట్టడం, చెడిపోయిన వాళ్ళు ఇంకా చెడగొట్టడం, వాళ్ళు అలాంటి వాళ్ళు వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అట్లా చేస్తారు వీళ్ళు ఇట్లా చేస్తారు అని లేనిపోని మాటలు చెప్పడం. హల్లెలూయా. ఈ నాలుక చాలా డేంజర్ అండి. ఈ నాలుకతో ఎలాంటి మాట్లాడుతాము అంటే బాధాకరమైన మాట్లాడుతాం. ఒక మంచి మనిషికి నువ్వు ఇలాంటిదానివి అలాంటిదానివి అంటే ఏమవుతుంది? ఆ మనిషి
కృంగిపోదు.
చచ్చిపోతుంది. భరించలేని భరించలేని మనిషి అయితే ఆడ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే తట్టుకోలేక కొంతమంది చనిపోతారు. అయ్యో నేను ఈ పాపం చేయలేదే, అయ్యో నేను ఈ ద్రోహం చేయలేదే, అయ్యో నేను ఈ అన్యాయం చేయలేదే, నా మీదకి ఈ నింద వచ్చింది, నేను బ్రతకడమే వ్యర్థము అనుకొని చనిపోతారు. హల్లెలూయా. అట్లా నాలిక చాలా డేంజర్. అట్లాగే ఇంకో వచనం చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం పదిహేనవ అధ్యాయము, కీర్తనల గ్రంథము పదిహేనవ అధ్యాయము తీసారా? కీర్తన గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడవ వచనం చూడండి.
అట్టివా
అట్టివాడు నాలుకతో కొట్టుములాడుడు, కొండెములాడుడు, తన చెలికాని చెలికానిని కీడు చేయుడు, తన పొరుగు వారి మీద నింద మోపుడు.
కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగు వాని మీద. హల్లెలూయా. ఫస్ట్ మనం చెప్పుకున్నది ఏ నాలిక? చెడు నాలిక. ఇప్పుడు మనం చెప్పుకున్నది ఏ నాలిక? మంచి నాలిక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు మనం చెప్పుకున్నది ఏ నాలిక? మంచి నాలిక. ఇది ఏం చేస్తుందట? అట్టి వాడు నాలుకతో కొండెములాడడు, అంటే కబులాడడు, తన చెలికానికి కీడు చేయడు. తన చెలికానికి ఏం చేయడట? కీడు చేయడు. ఎవరికి కూడా కీడు చేయడు.
ఒకవేళ చెడు తెలిసిన మంచి గురించే చెప్తాడు. ఇది మంచి గురించి చెప్ మంచిని గురించి చెప్పిన నాలుక. హల్లెలూయా. రెండు చేతులు పైకెత్తి చెప్దామా? హల్లెలూయా. దేవాది దేవుడు మాట్లాడిన మాటలు, అట్టివాడు నాలుకతో చెడు మాటలాడడు, దుర్భర మాటలాడడు, అబద్ధములాడడు. తన ప్రక్కవాడికి, తన అన్నదమ్ములకి, తన అక్క చెల్లెలకి, తన తల్లిదండ్రులకి ఎవరికి కూడా ఏం చేయడట? కీడు చేయడు. హల్లెలూయా. ఇంకో మాట చూసుకున్నట్లయితే అదే కీర్తన గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం చూసుకున్నట్లయితే, హల్లెలూయా, ముప్పై తొమ్మిది ఒకటి చూసుకున్నట్లయితే,
నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూ చూచుకు.